ప్రమాణం కొనేస్తారు.
చాలా బాగా చేసావు కృప. టబ్బులన్నీ ఖాళీ. నేను పోతేనే ఈ టబ్బులలో చేపలు. నేను ఒక్కరోజు బాకున్నా కానీ ఖాళీ అన్నీ. ఈరోజు చెరువులోకైతే పోలేదండి, నేను ఇంటి దగ్గరే ఉన్నాను. ఎండ బా రోజు రోజు పోవాలంటే ఎండకి తట్టుకోలేకపోతున్నాము. చాలా భయంకరంగా ఉంటుంది ఎండ. బెట్ట బెట్ట కొట్టి బెట్ట జ్వరాలు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. మో ఏ డబ్బులు ఇచ్చారా? నేను వేసాను కదా మన కొత్త ఛానల్లో అయితే వీడియో పెట్టున్నాను. అది నేను చేపలు వేసిన వీడియో. ఎట్ట చెప్పాలబ్బా, ఎంతకు పట్టాను చేపలు అనేది నిన్న ఈరోజు అయితే మమ్మల్ని లెక్క చేసేస్తుంది. ఎంత ఇస్తున్నావా?
పదిహేను వందలు
మొత్తం ఇచ్చి మా కట్ట బలంగా ఉంటుందా?
వేసిన వాళ్ళకి అందరికి ఇవ్వలే.
ఈ ఫ్రెండ్స్ నిన్న నా సంపాదన, నిన్న పెట్టిన వీడియోలో వచ్చిన సంపాదన ఇది. ఇంటికైతే బయలు ఫ్రెండ్స్. ఇగోండి డబ్బులు, నిన్నటి డబ్బులు అండి. బాగా ఈరోజైతే వెళ్ళలే చెరువు చెరువుకి భయంకరమైన ఎండ. నేనైతే బెట్ట కొట్టేసింది, తల నిండా సౌరు పెట్టుకుని పడుకున్నాను. తలలో జుట్టు కూడా మొత్తం రాలిపోతుందండి. ఈ ఫోన్ ఎడిటింగ్, వీడియోలు తీసి అవి ఎడిటింగ్ చేసి టెన్షన్, ఎక్కువ టెన్షన్ ఉంటుంది. ఆలోచించి ఆలోచించి జుట్టు అంతా ఊడిపోతుంది. వెళ్ళింది, బాగా వెళ్ళింది ఎకరం దాకా. ఈరోజు కృప చల్ల చల్లగా కూల్ కూల్గా ఒక వంటకం అయితే చేయబోతుంది. అది ఏమంట అనేది కృప నోటి ద్వారా తెలుసుకుందాం. కృపని అడిగి తెలుసుకుందాం. అబ్బో అబ్బో అబ్బో, రెడీగా ఉన్నావా?
అన్నీ రెడీ చేసుకుంటా నా కూర్చొని,
అయ్యో రెడీగా ఉన్నావుగా కృప.
అన్నీ రెడీ చేస్తా ఉన్నా కూర్చొని.
భలే కట్టావు కృప, నిజం చాలా బాగా కట్టావు. నాకు తమ్నేలు అలా ఎడిటింగ్ చేయడానికి ఆ గోడ అడ్డం వచ్చేది.
ఇప్పుడు బాగుంది.
బాగుంది, బాగా కట్టావు, మెచ్చుకుంటున్నా మెచ్చుకుంటున్నా. కానీ గాలి దోలట్లా ఉడికిపోతాం, త్వరగా వంట చేసేయాలి.
త్వరగా అవి వంట చేసుకుని తినేసి చెట్ల కిందకి వెళ్ళిపోదాం.
ఏంది ఈరోజు వంట?
ఈరోజు వంట ఎండలకు బాగా ఎండలు తట్టుకోలేక, అందుకని చలవకి పప్పుచారు చేస్తున్నా. మునక్కాయతో పప్పుచారు, పెసరపప్పుతో పప్పుచారు, దాంట్లో మునక్కాయ కాంబినేషన్ బాగుంటుంది.
పెసరపప్పు, మునక్కాయలు మునక్కాయలు.
ఇంకా ఇది మునక్కాయ సీజన్ కాబట్టి ఏంది
మొన్న కామెడీ చేశారు. ఆ చెట్టుకి వంద మునక్కాయలు ఉన్నాయి కదా, పదిహేను తెచ్చుకోవస్తున్నాను.
అదే,
అప్పుడే పది మునక్కాయలు తెచ్చుకుంటే ఈరోజు ఇవ్వరండి. అందుకని అప్పుడప్పుడు అడిగి తెచ్చుకుంటా అంటే ఎన్ని కావాలని ఇస్తారు.
పైగా ఎప్పుడంటే అప్పుడు ఫ్రెష్గా ఎప్పుడు కావాలన్నప్పుడు రెండు కాయలు కొనుక్కొని ఫ్రెష్ ఎప్పటికప్పుడు తెచ్చుకుని అడుగుంటే బాగా తెచ్చుకుని వాడిపోతాయి. అప్పటికి మొన్నటి కాయలు రెండు ఇంకా వేస్ట్ అయిపోతాయి అని ఇప్పుడు పప్పుచారులు వేస్తాను, కానీ బాగుంటుంది. ఫ్రెండ్స్ ఈరోజు పప్పుచారు, అందులోకి ఉప్పు చేప కాంబినేషను. పప్పుచారులోకి నేను ఏమేమి వేస్తానో ఒకసారి చూపించేస్తాను. ఫస్ట్ పెసరపప్పు, పెసరపప్పు, పసుపు, మునక్కాయలు, కరివేపాకు, ఎండుమిరకాయలు, పచ్చిమిర్చి, టమోటాలు, చింతపండు, తెల్లగడ్డలు పొక్కులు పక్కన పెట్టుకున్నాను, ఎర్రగడ్డ, జీలకర్ర, నూనె, ఆవాలు, ఉప్పు ఇవ్వండి. వీటికి ఈ పప్పుచారు చేసిన తర్వాత పక్కన నంచుకోవడానికి ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఈ చేప అయితే బాగుంటుంది. ఉప్పు చేప, ఉప్పు చేపను అయితే తీసుకున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. పచ్చివాసన అయితే పోయింది, అందుకని ఇప్పుడు నీ నీళ్ళు పోసి కడిగేసుకుంటా. రెండు సార్లు అయితే పప్పు కడిగేసాను. ఇప్పుడు పప్పుచారుకి కావాల్సిన నీళ్ళు అయితే పోస్తున్నా. కారానికి సరిపడా పచ్చిమిర్చి, తొక్కువలిచి పెట్టుకున్న తెల్లగడ్డలు, కరివేపాకు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, పసుపు కొద్దిగా, కల్లుప్పు రుచికి సరిపడా వేస్తున్నా. కొద్దిగా నూనె వేస్తున్నాను, కొద్దిగా త్వరగా ఉడకడానికి. మూత అయితే పెట్టేస్తున్నా. పప్పు సగం ఉడికి ఇట్లాగా కొంచెం సగం ఉడికి సగం ఉడకకుండా ఉంటుంది. అప్పుడు కొరవ ఈ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేస్తున్నాను. టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నా. కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు కానీ వేస్తున్నా.
చింతపండుని కడిగి ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడే వేసేయాలి, ఉడికిపోతుంది. చూసుకుంటా ఉండాలి. ఒక్కసారి పప్పుచారు కదా, మంట పెట్టేసి మూత పెట్టుంటే పొంగిపోతా ఉంటుంది. అందుకని తీసుకుంటా ఇట్లా కలుపుకుంటా ఉంటే పప్పు అన్నీ అనేది బాగా కరెక్ట్గా ఉడికిపోతాయి. ఫ్రెండ్స్ చూసేద్దాం ఐదు నిమిషాల తర్వాత పప్పు టమాటా మునక్కాయ బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ మునక్కాయలు సపరేట్గా చేసేసి పప్పుని టమాటాలన్నీ ముద్దకంతో మెత్తగా వెంచుకోవాలి.
పప్పులు ఈ విధంగా చేస్తావు ఇంట్లో, వేరు చేసేస్తావు. అదే నాకు ఇందాక డౌట్ వచ్చింది, ఆనాక ముదకంతో తిప్పేటప్పుడు మునక్కాయలు నలిగిపోవా అని డౌట్ వచ్చింది.
పప్పులో నుంచి నీళ్ళు సపరేట్ చేశాను. ఇప్పుడు పప్పు టమాటాలు మిరపకాయలు ఉన్నాయి, వీటిని మెత్తగా రుబ్బేస్తాను. పప్పు అయితే మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు పప్పుని ఇందాక తీసి పెట్టిన నీళ్ళల్లో పోసేస్తా. తిరుగుమాత పెట్ తిరుగుమాత కోసం బాండ్లు పెట్టాను. బాండ్లు అయితే కాగింది. నూనె తగినంత నూనె పోస్తున్నా. పప్పు కూర కాబట్టి కొంచెం నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వేసుకుంటేనే పప్పు మనకు అరుగుదలకి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నూనె కాగింది, ఆవాలు వేస్తున్నా, జీలకర్ర కొద్దిగా వేసేస్తున్నా. దీంట్లో తరుగు పెట్టుకున్న ఎర్రగడ్డలు కానీ ఎర్రగడ్డలు వేస్తున్నా, కరివేపాకు వేస్తున్నా. ఎర్రగడ్డలు అయితే ఎర్రగా కాగాయి. ముందుగా చేసి పెట్టుకున్న పప్పు పులుసునైతే తిరగమాతలు పోస్తా.
ఉప్పు సరిపోయిందా లేదా ఇప్పుడే చూస్తాను. సరిపోయింది. నూనె పైకి తెలిపింది, పప్పు బాగా ఉడికిపోయింది. ఇంకా దించేస్తాను. తిరగమాత వేసిన ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఉడకనిస్తే నూనెలో బాగా ఉడకద్ది పప్పు చారు, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో Pappucharu uppuchepa. ఈరోజు మా ఇంట్లో గుమ్మగుమ్మలాడే Pappucharu uppuchepa.
మూడు మునక్కాయలు వేసుకున్నా కృప, ఒక మిరపకాయ కూడా.
కానీ
బాబాయ్ కలిపోతుంది ఈ ఎండకి, పైన గాల, ఈ గిన్నెలో గాల,
కడుపులో కాలే.
కడుపులో గాల. పెసరపప్పు అండి ఎండలకి చాలా మంచిది, చల్లగా ఉంటుంది, చలువ చలువ బాడీకి. కృప చిన్న వాటర్ ఒకటి పెట్టుకోవచ్చు మనం, జస్ట్ కర్రీస్ మాత్రమే చేసి అమ్మేట్టుగా.
కూరలు మధ్యన బాగా సేల్ అవుతాయ్యా, బ్రహ్మాండం కొనేస్తారు.
చాలా బాగా చేసావు కృప.
టేస్టీయా అసలుకి?
మిరపకాయ
ఉప్పు చేప అన్నా లెక్క కానీ దాంట్లోకి ఎండు మిరపకాయే
మిరపకాయ అంటే అదే నూనెలో ఏగుతుంది కాబట్టి టేస్ట్.
సూపర్గా ఉంటుంది.
మునక్కాయ కొరకాలంటే చల్లారాలి కొంచెం, కాలిపోతుంది. బాగా ఉడికింది చూడు, బాగా ఉడికింది మనకి, కాలిపోతున్నాం.
మునక్కాయలు మెత్తగా అయిపోయి బాగా. ఇది ఫ్రెండ్స్ వీడియో.
ఇదే ఫ్రెండ్స్ వీడియో చూసారుగా, పప్పు చారు, పెసల పప్పుతో పప్పు చారు, మునక్కాయ వేసి అందులోకి ఎండు చేప, ఎండుమిరపకాయ వేసైతే చాలా వేసైతే కృప దానికంటే డబల్ టేస్ట్ అయితే తీసుకొచ్చింది కూరకే.
చా
చాలా అంటే చాలా బాగుంది. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి.
ప్లీజ్ ఛానల్ వీడియోకి లైక్ చేయండి.
మీ సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రేపు మరొక మంచి కుకింగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, bye bye.
Bye bye.